హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ తాగే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఒక ఒక మంచి టిప్ తీసుకొచ్చేసాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే venky guntur ammai ఛానల్కి సపోర్ట్ చేయండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పట్టీలు చూసారా ఎంత ఎలా ఉన్నాయో పట్టీలు. ఇంత వైట్గా అయిపోవడానికి కారణం ఏంటి అనేది ఇంట్లో ఉన్న హోమ్ రెమెడీస్తోనే మనం ట్రై చేసేద్దాము. టీ పౌడర్ మనం టీ అయిపోయిన తర్వాత, టీ కా తాగేసిన తర్వాత పారేస్తూ ఉంటాం. పారేయకుండా ఈ చిన్న టిప్ చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. కొంచెం వేడి నీళ్ళు గిన్నెలో పెట్టేసుకున్నాము. అంటే నేను ఈరోజు టీ పెట్టలేదు, ఉంటే కనుక యూజ్ చేసిన టీ పౌడర్తో పెట్టేదాన్ని. ఇప్పుడు ఫ్రెష్ టీ పౌడర్తో పెట్టేస్తున్నాను. ఒక వేడి నీళ్ళు తీసుకొని ఒక గిన్నెలో వాటర్ వేసుకోండి. వాటర్ కొంచెం మరిగేదాకా ఉన్న తర్వాత టీ పౌడర్ వేసేయండి. నార్మల్గా మనం టీ పెట్టుకుంటాం, అలాగే వన్ స్పూన్ టీ పౌడర్ వేసేయండి. అది కొంచెం మరిగేదాకా ఉంచండి. ఇది ఒక మిరాకిల్ టిప్ లాగా యూజ్ అవుతుంది. మనం పట్టీలు ఎక్కువ బయటికి వెళ్ళి పాలిష్ పట్టించుకుంటూ ఉంటాం కదా బ్లాక్గా అయిపోతే, కానీ అలా కాకుండా ఇలా ట్రై చేయండి, మనకి డబ్బులు సేవ్ అవుతాయి. అండ్ ఇవి పట్టీలు మనం మెరుగుపెట్టించడానికని వెళ్ళామనుకోండి షాప్స్ దగ్గరికి, వాళ్ళు క్లీనింగ్ సెక్షన్లోనే సగం వెండి మనకి అయిపోద్ది అనమాట, స్వాహా అయిపోద్ది. అందుకని ఈ టిప్ చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. చూస్తూ ఉండండి. డికాషన్లో కొంచెం డికాషన్ మరుగుతున్నప్పుడే దానిలో కొంచెం సోడా ఉప్పు వేసేద్దాము. సోడా ఉప్పు అండ్ చూస్తూ ఉండండి, ఇంకొక మిరాకిల్ ఉంది. లాస్ట్లో ఒక మిరాకిల్ ఇంగ్రీడియంట్స్ వేస్తాను. దానివల్ల చాలా వైట్గా వచ్చేస్తాయి పట్టీలు. అంతా బ్లాక్గా ఉన్న పట్టీలు కూడా కొంతమందికి వేడి ఎక్కువగా ఉంటే, డిహైడ్రేషన్ ఎక్కువగా ఉంటే వెంటనే బ్లాక్ అయిపోతాయి పట్టీలు. వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. మీరు ఇంట్లో ఈ టిప్ యూజ్ చేస్తూ ఉండండి, మీకు చాలా బెటర్ రిజల్ట్స్ వస్తుంది. సో పట్టీలను సోడా ఉప్పు వేసాను. సోడా ఉప్పు వేయగానే పట్టీలను దానిలో వేసేయండి. వేసి అలా ఒక ఫైవ్ మినిట్స్ ఉండనివ్వండి. గ్యాస్ ఆన్లో పెట్టి ఫైవ్ మినిట్స్ దానిలోనే ఉండనివ్వండి. అండ్ లాస్ట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట, అది వేస్తే ఇంకా మామూలుగా ఎంత బ్లాక్గా ఉన్న పట్టీలైనా వైట్గా వచ్చేస్తాయి. లాస్ట్లో నేను కొంచెం సర్ఫ్ వేయడం మిస్ అయిపోయింది, సర్ఫ్ వేసాను. కొంచెం సర్ఫ్ కూడా వేసుకోవాలి క్లీనింగ్ చేసుకునేటప్పుడు. నేను అది వీడియో తీయడం మర్చిపోయాను, సో సర్ఫ్ కూడా వేసేసాను. ఇంకా లాస్ట్లో కొంచెం ఒక నిమ్మకాయ బద్ద పిండేసి ఆ నిమ్మకాయ బద్ద కూడా దానిలో వేసేసి ఒక టూ మినిట్స్ ఉంచేసాను అనమాట. టూ మినిట్స్లో ఇక మొత్తము అది దానికి పట్టీల్లో ఉన్న బ్లాక్నెస్ అంతా ఆల్మోస్ట్ ఇక రిమూవ్ అయిపోయింది దానిలోనే. తర్వాత మనం అది అయి ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి ఆ వాటర్ని. ఆ వాటర్ని పారేయకుండా ఫిల్టర్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. పట్టీలను తీసి నేను బయట పెట్టాను, లోపల నుంచి తీసి ఇది ఫిల్టర్ చేసుకున్నాను వాటర్ని. వాటర్ని ఫిల్టర్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒక పాత బ్రష్ ఉండిద్ది కదా, ఒక పాత బ్రష్ తీసుకొని క్లీన్ చేసేసేయండి. సో ఇక అలా జస్ట్ బ్రష్తో వన్ టూ టైమ్స్ అనేస్తే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఇంకా వైట్గా వచ్చేస్తే చూస్తున్నారు కదా డిఫరెన్స్ ఎంత బాగున్నాయో పట్టీలు. ఫస్ట్ ఎంత బ్లాక్గా ఉన్నాయో ఎంత వైట్గా వచ్చేసినాయో చూసారా. సో లేడీస్ మీరు కూడా ట్రై చేయండి, ఈ టిప్ చాలా యూజ్ అవుతుంది. నచ్చితే కనుక టిప్ నచ్చింది అనుకోండి లైక్ చేసుకోండి అండ్ ఫాలో అయిపోండి. ఇలాంటి మోర్ ఇంపార్టెంట్. అండ్ ఇలాంటి మోర్ యూస్ఫుల్ టిప్స్ తీసుకొస్తూ ఉంటాను. మన ఛానల్ని ఫాలో అయిపోండి. ఇలా జస్ట్ ఆ వాటర్తో జస్ట్ అలా ప్రెస్ చేస్తూ అనండి, సరిపోతుంది. ఇంకా మనకి ఇంకా ఎక్కువ ప్రెషర్ పెట్టాల్సిన పని కూడా ఉండదన్నమాట. జస్ట్ వాటర్ అలా మనం బ్రష్తో క్లీన్ చేసేసుకొని వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నేను వాటర్తో క్లీన్ చేసుకొని చూపించేస్తాను మీకు. జస్ట్ వన్ టూ టైమ్స్ అలా డిప్ చేసి పైకి తీసాను, వాటర్తో క్లీన్ చేసేసి ఇదిగోండి చూపించేసాను. చూసారా ఎంత వైట్గా మిలపిల మిలమిలా మెరిసిపోతున్నాయి కదా కొత్త పట్టీల్లాగా. మీరు ట్రై చేయండి డెఫినెట్లీ. అండ్ టిప్ నచ్చితే లైక్ చేసుకొని subscribe చేసుకోండి. బాయ్ బాయ్.